హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో mushroom gravy curry pressure కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే కనుక అచ్చం నాన్ వెజ్ తినే ఫీలింగ్ వస్తుంది. దీని టేస్ట్ అంత బాగుంటుంది మరి. అలాగే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా mushroom శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పైన ఏమన్నా బ్లాక్గా ఉంటే కనుక ఇలా పొరలుగా తీస్తే బ్లాక్నెస్ పోతుంది. ఇక్కడ నేను అర కేజీ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. Four hundred to five hundred grams వరకు ఉంటుంది. ఇవి ములిగే వరకు వాటర్ వేసుకొని సాల్ట్ వేసి పక్కన పెట్టుకుందాం. ఇలా చేయడం వల్ల ఎక్కువగా నల్లబడవు. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని three to four teaspoons oil heat చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఎక్కువ ఘాటు లేకుండా లైట్గా స్పైసెస్ యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, మూడు పొడుగుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు వీలైనంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లో ఒక దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ గసగసాలు, ఒక చిన్న ముక్క అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజ్ టొమాటో ముక్కలు, టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. జీడిపప్పు వేయడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీడిపప్పు అవైలబుల్గా లేనప్పుడు పల్లీలు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఆల్రెడీ మిక్సీ పట్టిన మసాలా అంతా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. మసాలా అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ అంతా కొంచెం దగ్గర పడి పైకి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని ఆయిల్ కొంచెం పైకి తేలినప్పుడు ఆల్రెడీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ అన్నీ యాడ్ చేసుకొని మసాలా మష్రూమ్స్కి బాగా పట్టేలాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే మష్రూమ్స్లోంచి వచ్చిన వాటర్ అంతా బయటకు వస్తుంది. ఒకసారి అంతా బాగా కలుపుకొని మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అంతా కలిసేలా కలుపుకోండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కుక్కర్ పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూద్దాం. గ్రేవీ బాగా దగ్గర పడింది కదా. ఈ కర్రీ వేడివేడి అన్నంలో అయినా, బిర్యానీ, చపాతీ, రోటీ దేంట్లో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching.